చూడండి, పప్పు మనం పొద్దున జొన్న దోశకి పొద్దున్న నానబెట్టుకున్నాం కదా పప్పు, పొద్దున 10 నానబెట్టా. ఇప్పుడు సాయంత్రం 6 అయింది. ఈ పప్పు కానీ 8 అవర్స్ అయింది కానీ అక్కర్లేదు, 6 అవర్స్ చాలు. దీంట్లో కొద్దిగా అటుకులు వేస్తాను రుబ్బే ముందు, ఒక్క 5 నిమిషాలు. ఎన్ని అన్నీ ఒక 2 స్పూన్ల అటుకులు అంతే. అంటే నేను చిన్న కప్పు తీసుకున్నా కాబట్టి ఒక 2 స్పూన్లన్నీ అటుకులు వేసాను. ఒక్క 5 నిమిషాలు నానంగానే రుబ్బుకుందాం. చూడండి, అటుకులు నాని ఒక 5 మినిట్స్ ఉంచాం కదా. ఈ 5 మినిట్స్ అయిన తర్వాత నీళ్ళు పారబోసి ఇవి రుబ్బేసుకుందాం. దోశలకు కాబట్టి నీళ్ళు ఎక్కువ పడ్డా పర్లేదు, అదిగో ఆ కాస్త పోసుకున్నా పర్లేదు. చూడండి, పిండి రుబ్బేసుకున్నాం కదా మినప్పిండి. ఈ మినప్పిండి ఇట్లా పక్కన పెట్టుకోండి రుబ్బుకొని. తర్వాత ఒక గిన్నెలో నీళ్ళు పోసుకోండి, కొంచెం ఒక గ్లాసు వాటర్ పోసుకుంటే మనం పిండి, నేను పొద్దున పప్పు ఈ కప్పుతో ఒక కప్పు పోసాను. ఇప్పుడు ఇది జొన్న పిండి అండి, నేను ఇట్లా మరబట్టించుకుంటా, కొనుక్కోను నేను. చూడండి, ఇట్లా ఒకటి, ఇదిగో 2, చూడండి ఇట్లా 3 పప్పు, ఒకటి పప్పు పోసాం కదా, ఇట్లా 3 ఈ కప్పుతో 3 జొన్న పిండి పోసా. ఇప్పుడు ఈ పిండిని వాటర్ పోసాం కదా, దీంట్లో కలిపేసుకుందాం. డైరెక్ట్ ఈ పిండిలో వేస్తే మనకు ముద్దలు ముద్దలు కట్టిపోద్ది, అందుకని దీంట్లో వేసి ఇట్లా చేయి పెట్టి కలిపేస్తే ఉండలు లేకుండా మంచిగా కలపాలి. 3 కేజీల జొన్నలు పట్టిస్తే ఒక పావు కేజీ బియ్యం కలిపి పట్టించిండండి. అట్లా కలిపి పట్టిస్తే మనకి జొన్న రొట్టెకి కానీ ఈ దోశలకు కానీ బాగుంటుంది. చూడండి, ఇట్లే కలిసిపోయింది కదా. ఇట్లా ముద్దలు లేకుండా కలిపేసి దీన్ని దీంట్లో పోసేయాలి మిక్సీ జార్లో. ఒక వాయి పట్టదనుకుంటే 2 వాయిలు వేసుకోవచ్చు. గిన్నెలో పోసుకొని 2 వాయిలు వేసుకుంటే సరిపోద్ది. నేను కాస్త పోసా కాబట్టి మిక్సీ సరిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక రౌండ్ మిక్సీ తిప్పుకుందాం. చూసారా, ఇట్లా దీన్ని కొంచెం ఒక 2 సార్లు తిప్పేసుకుందాం. అది చూడండి ఒకసారి ఒక 1 మినిట్ మళ్ళీ మిక్సీ పట్టే కదా, పిండి మినపప్పు రెండు బాగా కలిసిపోతాయి. కలిసిపోయిన తర్వాత దీంట్లో మీకు దోశల పిండి ఎట్లా ఉండాలో తెలుసు కదా, ఆ మోడల్ అంత చిక్కగా రుబ్బుకుంటే సరిపోద్ది. ఇది ఇట్లా దోశకి ఎట్లా ఉండాలో అట్లా రుబ్బుకుంటే సరిపోద్ది. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని మనం రేపు పొద్దున 8ంటికో 7ంటికో మీరు దోశ పోసుకోవచ్చు, బాగుంటుంది. సాల్ట్ వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని పొద్దున దోశ పోసుకుందాం. ఇప్పుడు మనం సాయంత్రం 6ంటికి రుబ్బాను, రేపు పొద్దున 7కో 8కో అప్పుడు దోశ పోసుకుందాం. మీకు అప్పుడు దోశ చూపిస్తా. ఈ జొన్న దోశ పోసేప్పుడు మీకు జొన్న పిండిది ఒక చిన్న టిప్పు చెప్తా, అంటే మీకు తెలిసే ఉండొచ్చు. ఈ జొన్న పిండి ఎక్కువ పట్టించుకుంటాం చూడండి మనం, 2 కేజీలు 3 కేజీలు ఇట్లా పట్టించుకున్నప్పుడు కొంచెం ఒక 15 రోజుల దాకా, ఎక్కువ రోజులు కాదు, ఒక 15-20 రోజుల దాకా పురుగు పట్టకుండా ఉండాలంటే దీన్ని ఇట్లా ప్రెస్ చేయాలి బాగా గట్టిగా. ఏదైనా బరువు పడదు చూసుకొని చూడండి, ఇట్లా క్యాన్లోనే మనం ఇట్లా గట్టిగా ప్రెస్ చేసి పెడితే పురుగు పట్టకుండా ఉంటుంది. చిన్న టిప్పు, మీకు తెలిస్తే ఏం లేదు, తెలియని వాళ్ళకి మనం ఏ పిండి పట్టించుకున్నా సరే ఎక్కువ క్వాంటిటీలో పట్టించుకున్నప్పుడు చూడండి ఇట్లా ఎంత గట్టిగా వీలైతే అంత గట్టిగా ఇట్లా ప్రెస్ చేసుకుంటే మనకి పట్టించుకునే పిండి అయితే మటుకు, పట్టించుకున్నదైనా కొన్నదైనా, కొన్నదంటే ప్యాకెట్లలో ఉంటుంది. నేను ఇట్లా పిండి పట్టిస్తానండి, కొనను. జొన్న పిండి, సజ్జ పిండి కానీ జొన్నలు కానీ ఇట్లనే మర ఆడించుకుంటే ఒక నెల రోజుల వరకు సరిపోద్ది. చూడండి ఇట్లా అదిగో అట్లా ఎంత గట్టిగా ఒత్తగలిగితే అంత గట్టిగా ఇగో ఇట్లా వెడల్పాటిది ఏదన్నా తీసుకొని చూడండి ఇట్లా గట్టిగా కొట్టుకుంటూ ఎంత గట్టిగా చూడండి, ఇక్కడికి ఉన్న పిండి అంత లోపలికి వెళ్ళిపోయింది చూడండి. ఇట్లా చుట్టూ కూడా పట్టించుకొని రాగానే ఇట్లా టైట్గా ఒత్తేస్తే మూత పెట్టుకుంటే ఒక 15 రోజుల వరకు మనం పిండి తీసుకునేప్పుడు గంటతోటి ఇట్లా సైడ్కు కొంచెం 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 తీసుకుంటూ మళ్ళీ ప్రెస్ చేసుకోవాలి. చేస్తే ఒక 15 రోజుల దాకా పురుగు పట్టకుండా బాగుంటుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. అట్లా ఎంత గట్టిగా బలం ఉంటే అంత గట్టిగా ప్రెస్ చేస్తే పిండి తీసినప్పుడల్లా మీరు మళ్ళీ కొంచెం సైడ్కి తీసుకొని మళ్ళీ గట్టిగా ప్రెస్ చేసి పెట్టేసేయండి. అంతేనండి, చిన్న టిప్పు అంతే. జొన్న పిండి మనం రుబ్బుకున్నాం కదా రాత్రి. చూడండి నేను చిన్న గిన్నెలో పోసాను, కొంచెం పెద్ద గిన్నెలో పోస్తే పొంగి కిందికి పోయింది. సగం గిన్నెకి కదా మనం రుబ్బుకుంది. చూడండి ఎట్లా పొంగిందో జొన్న పిండిది.
దీంట్లో సాల్ట్ వేసుకుందాం. సాల్ట్, ఈ జొన్న పిండి డైజెషన్ కొంచెం ఇబ్బంది కదా, అందుకని దానికి తగ్గ జీలకర్ర. జీలకర్ర మనం దోశలకు టేస్ట్ కోసం కాదు, మామూలుగా డైజెషన్ కోసం వేసుకోవడమే. ఏంటంటే అట్లా పెడితే టేస్ట్ కోసం అని చెప్తే వేసుకుంటారని అట్లా చెప్తాం, కానీ మనకు డైజెషన్ కోసం జీలకర్ర వాడతాం. చూడండి ఎట్లా పొంగిందో, అసలు నురుగు మొత్తం నురుగు. కాస్త పెద్ద గిన్నెలో నానబెట్టుకోవాలి, ఎందుకంటే నేను అంత పొంగదేమో అనుకొని సగం గిన్నె కదా పూర్తిగా వస్తుందేమో అనుకున్నా, కానీ తెల్లారేసరికి ఏమైందంటే కొంచెం కింద కారిపోయింది. చూడండి కలిసింది కదా. ఇప్పుడు దోశ పోసుకుందాం. చూడండి దోశ చిన్నగా పోస్తూ ఉన్నా, పెద్దగా పోస్తే కొంచెం చిన్నగా మినపట్టు అయితే మనం పెద్దగా పోసుకోవచ్చు. పోసేసిన తర్వాత కాసేపు ఇట్లా మూత పెట్టుకుంటే సిమ్లో పెడితే కొంచెం ఉడికినట్టు కావాలి, జొన్న పిండి కదా. చూడండి నేను నెయ్యి వేసి పోస్తా దోశ, నెయ్యితో మంచి టేస్ట్ వస్తాయి జొన్న దోశ. అంటే నేను దోశలు మామూలుగా నాకు అలవాటు నెయ్యితో పోసుకోవడం, మీకు నూనె అయినా పర్లేదు. సిమ్లో పెడితే కాస్త చిన్నగా మాడకుండా ఉంటుంది. చూడండి ఇట్లా ఆవిరి వచ్చింది. ఈ ఆవిరి వచ్చినప్పుడు తీసేసుకుంటే సరిపోతుంది. మామూలుగా నేను దోశకి పౌడర్ వేస్తా. ఇటు కూడా ఒక 1 మినిట్ అట్లా కాలితే బాగుంటుంది. మామూలు దోశ అయితే కాలక్కర్లేదు, ఇది జొన్న దోశ కాబట్టి మనకి రెండు వైపులా కాల్చుకోవాలి. ఇప్పుడు ఇటు కాల్చినాం కదా, ఇప్పుడు దీని మీద నేను పౌడర్ వేసుకుంటా. ఇది పప్పుల పౌడరు. పప్పుల పౌడర్ వేసుకొని తింటే భలే టేస్ట్ ఉంటుంది ఇది. ఈ పప్పుల పౌడరు మీ దగ్గర మీకు అందరికీ తెలుసు కదా. ఇది ఏంటంటే పొడి వేసిన తర్వాత తిప్పితే పెనానికి అతుక్కుంటుంది, అందుకని మనం రెండు వైపులా తిప్పిన తర్వాత ఇట్లా వేసుకుంటే బాగుంటుంది. చూడండి ఆ వేడికే పొడి మగ్గిపోద్ది. ఇది పప్పుల పొడి, ఇది వెల్లుల్లిను ఎండుమిర్చి పుట్నాలు వేసి చేసిన పౌడర్, ఇది బాగుంటుంది పౌడర్ వేసుకుంటే.
ఇదివరకు దోశ మీకు ఉల్టా వేసి చూపించే కదా రెండు వైపులా. ఇప్పుడు దీన్ని రెండు వైపులా వేయకుండానే ఇట్లా కూడా పోసుకోవచ్చు పౌడర్. ఈ పౌడర్ మంచి టేస్ట్ ఉంటుందండి ఇది. ఇప్పుడు రెండో వైపు వేసుకోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మంచిగా కాలుతుంది బాగా. అంతేనండి జొన్న పిండితోటి దోశ. ఒక పప్పు 3 జొన్న పిండి. చూసారు కదా ఎట్లా కలిపి పెట్టాను, అట్లా కలుపుకుంటే బాగుంటుంది. కాస్త గట్టిగా రుబ్బుకోండి. నేను కాస్త పల్చగా రుబ్బాను, పల్చగా అయింది. ఇంకా కొంచెం గట్టిగా రుబ్బుకోండి, గట్టిగా రుబ్బుకుంటే బాగుంటుంది.